హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి చిట్టి పళ్ళు మీకు చూపిస్తాను. ఇవి చూస్తుంటే నాకైతే ప్లాస్టిక్ బొమ్మలు ఉంటాయి కదా, మ్యాంగో బొమ్మలు, ఫ్రూట్స్ బొమ్మలు ఉంటాయి కదా, ఒక సేమ్ అలాగే అనిపిస్తుంది. స్మూత్గా అన్నీ ఒకే సైజు, సైజులో ఏ మాత్రం డిఫరెన్స్ లేకుండా చాలా చక్కగా ఉన్నాయి. ఇదైతే చెట్టు ఆల్రెడీ షార్ట్స్లో పెట్టడం జరిగింది. నేను వెళ్లకుండానే హార్వెస్ట్ జరిగిపోయింది కాబట్టి నేను కోయడం చూపించలేకపోతున్నాను. మనకైతే పెద్ద ప్యాకే వచ్చింది ఇంటి దగ్గర నుంచి. ఈ ప్యాక్ అయితే మొత్తం అమ్మ చేశారు, అమ్మ పంపించారన్నమాట. మేమైతే వెళ్ళలేకపోయాము. ఇక మేము వెళ్ళలేదని ఈ బ్యాగ్ అయితే మా దగ్గరకు వచ్చింది. ఆవిడ ప్యాక్ చేసే విధానం చూసారా? ఫస్ట్ది పప్పాయ, తర్వాత మ్యాంగోస్. మ్యాంగోస్ చెట్టు నుంచి కోసినవి ముగ్గపెట్టి మాకు పంపించడం జరిగిందనమాట. వాటిని ఎలా ప్యాకింగ్ చేశారో మీరు చూడండి. ప్రతి కాయ ఒకే సైజులో ఉంటుంది. అది ఈ చెట్టు ప్రత్యేకత. చిన్న కాయ, పెద్ద కాయ, మీడియం సైజ్, యావరేజ్ అలా ఉంటాయి కదా, అలా కాకుండా ప్రతి కాయ ఒకే size, at the same time okay colour అనమాట. చూడ్డానికైతే నాకైతే ప్లాస్టిక్ బొమ్మల్లాగే అనిపిస్తూ ఉంటుంది, అది ఫ్రూట్ లాగా అనిపించదు. ఎవరికి చూపించినా నిజమే నిజమే అంటూ ఉంటారు. అంత అట్రాక్టివ్గా ఉంటుంది ఈ కాయ. ఈ కాయ పేరైతే మాకు తెలియదు నిజంగా, మీకు తెలిస్తే చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా నెయ్యి ఎలా ప్యాక్ చేశారో, డబ్బాలో చిన్న సైజు క్యారేజ్ పెట్టి అందులో నెయ్యి పెట్టారు. ఇది గ్లూకోజ్ అనమాట. గ్లూకోజ్ అయితే పెద్దవాళ్ళు వాడకూడదు కదా, వాళ్ళు కొనేసుకొని పాపం మా కోసం పంపించారు, మీరు వాడండి అని. నెక్స్ట్ చేపలు, చేపల బాక్స్ అయితే ఆసమ్ అని చెప్పుకోవచ్చు. అమ్మగారి ఇంట్లో మా ఇంట్లో చేపలు ఎక్కువగా తింటాము. అక్కడ చేపలు బాగుంటాయి అమ్మాళ్ళ ఊర్లో. చూడటానికి కలెక్టర్ కాయకి కొంచెం చిన్న సైజ్ అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది, స్వీట్నెస్ అనమాట. పచ్చికాయ కూడా బాగా పులుపు ఉండదు, అంటే పప్పుల్లోనూ మటన్లోనూ వేసుకోవడానికి పనికిరాదనమాట. ఇంకా చూడండి మామిడికాయల ప్యాకింగ్ ఎలా ఉందో. ప్రతి కాయకి పేపర్ చుట్టి పెట్టారు, చూసారు కదా. ప్రతి కాయ ఒకే సైజు, కాయలన్నీ ఒకే సైజు. ఇవి ఇంకా ముగ్గాలన్నమాట. మంచి కలర్, ముగ్గిన తర్వాత మంచి కలరు, త్వరగా పాడైపోవట్లేదు, అది కూడా ఒక ప్లస్ పాయింట్ అనమాట. ముగ్గిన తర్వాత కొన్ని డ్యామేజ్ అయిపోయి పాడైపోతూ ఉంటాయి, మెత్తగా అయిపోయి. ఇవి మెత్తగా అవ్వకుండా కొంచెం స్ట్రాంగ్గానే ఉంటున్నాయి. ప్రతి కాయకి అమ్మేవాళ్ళు ఎలాగైతే ప్యాక్ చేస్తారో అలా అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి మన చెట్టుకాయలు. ఎల్లో కలర్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ ఇంట్లోవే. ఈ మామిడి పళ్ళను చూస్తుంటే నాకు అమ్మ కష్టమే గుర్తొస్తుంది. అది రోడ్డు పక్కన ఉన్న చెట్టు. ఆ చెట్టుకి ఉన్న కాయల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఆమె ఎంత కష్టపడిందో, అది కూడా చేతికి అందేంత డిస్టెన్స్లోనే కాయలు ఉన్నాయి. ఇంకా పల్లెటూరులో అయితే చెప్పుకోని అవసరం లేదు, చేతికి అందితే చేతులు ఊరుకోవు కదా. మరి పుట్టింటి నుంచి వస్తే ఇలా ఉంటుందన్నమాట బ్యాగ్. ఆ టైంలో అక్కడ ఏమి అవైలబుల్గా ఉంటాయో అవి ఆ బ్యాగ్లో ఉంటాయి. ఇవి పచ్చి మామిడికాయలు, వేరే చెట్టువి, అంతే తెలిసిన వాళ్ళు ఇచ్చిన కాయలు అన్నమాట. చాలా పులుపు ఇవి. ఒకటి పడిన కాయ, ఒకటి కోయించిన కాయ.
అవి పప్పులోకని ఫోన్ చేసి చెప్పారు. ఆనందించాల్సిన విషయం ఏంటంటే మ్యాక్సిమం అన్నీ ఇంట్లోవే. బొప్పాయి కూడా మన ఇంట్లో చెట్టే, అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు. నెయ్యి చూసారు కదా, ఫ్రెష్గా కాసి వేశారు. ఇవి నారింజలు, మన ఇంట్లో చెట్టు కాయలే నారింజలు కూడా. మరి ఇలాంటి బ్యాగ్ కానీ ఇలాంటి ప్యాక్ కానీ మీకు వస్తుందా? కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంతకీ ఈ మామిడికాయ పేరు తెలిస్తే వెంటనే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.